హాయ్ అండి, welcome to Sravani Muddana vlogs. ఎలా ఉన్నారు? ఈరోజు నేను వంటరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా chicken biryani చేసి చూపించబోతున్నానండి. దీనికోసం నేను ఒక కిలో చికెన్ తీసుకున్నాను. ఇక్కడ ఈ చికెన్ని నేను స్కిన్తో పాటుగా తీసుకున్నాను అనమాట. తర్వాత ఈ చికెన్ని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాను. సో ఇలాగ వాష్ చేసిన తర్వాత అందులోకి ఒకటిన్నర స్పూను మా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సో తర్వాత వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఇంట్లో పట్టించిన కారం అనమాట. సో తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వచ్చేసి వేయించిన జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి ఇలా యాడ్ చేసుకున్నాను. సో తర్వాత ఇందులోకే కట్ చేసి పెట్టుకున్న కొంచెం పుదీనాని అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇంట్లో మేము ఫ్రెష్గా చేసి పెట్టుకున్న నెయ్యిని రెండు స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ నెయ్యి వచ్చేసి మా అమ్మ ఫ్రెష్గా చేసి పెట్టుకుంటుంది అనమాట ఎప్పటికప్పుడు. సో మాకు కూడా పంపిస్తూ ఉంటుంది. సో ఇలా నెయ్యి యాడ్ చేసేసిన తర్వాత సో ఇందులోకి వచ్చేసి వన్ కప్పు పెరుగును కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇలా పెరుగు యాడ్ చేసేసిన తర్వాత హాఫ్ నిమ్మకాయ జ్యూస్ని ఇలా పిండుకుంటున్నాను అనమాట. సో తర్వాత దీన్ని అంతటిని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఈ మసాలా అంతా వచ్చేసి ఈ ముక్కలకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ప్రతి పీస్కి ఈ మసాలా అనేది పట్టేటట్లు ఇలాగా కలిపేసుకొని సో దీన్ని అంతటిని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ మసాలా కలిపేటప్పుడైతే మంచి నెయ్యి అలాగే మంచి పెరుగు ఇవంతా యూస్ చేయడం వల్ల సో ఎంత అరోమా వస్తుందంటే సో అసలు చెప్పలేనమాట. సో తర్వాత ఇందులోకే నేను వచ్చేసి ఒక మూడు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకుని యాడ్ చేసి సో ఇలాగా కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలాగా కొద్దిసేపు అంటే ఒక టూ అవర్స్ వరకు నేను రెస్ట్ ఇచ్చాను అనమాట. ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల చికెన్ అనేది చాలా చక్కగా మ్యారినేట్ అయిపోతుంది. ఉప్పు కారం అన్నీ బాగా ముక్కలకి పడతాయి అన్నమాట. సో ఇప్పుడు biryani తయారు చేయడం కోసం ఇలాగ మందపాటి ఒక సెర్వెన్ తీసుకున్నాను అనమాట. సో అది స్టవ్ మీద ఉంచిన తర్వాత కొంచెం వేడి అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్పు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అలాగే వచ్చేసి ఒక ఫోర్ స్పూన్స్ వచ్చేసి నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా నెయ్యి అనేది మొత్తంగా యాడ్ చేసేసిన తర్వాత ఈ ఆయిల్ నెయ్యి కొంచెం వేడవనివ్వాలన్నమాట. వేడిగా అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం biryani దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగము, సో అలాగే మరాఠీ మొగ్గ, సో అలాగే స్టార్ అనీస్, మేస్, షాజీరా, సోంపు, ఇలాచి, సో బ్లాక్ ఇలాచి రెండు యాడ్ చేసుకోవాలి. అలాగే సో biryani ఆకును కూడా యాడ్ చేసేసుకొని ఈ వేడి అయిన ఆయిల్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవి వేసిన వెంటనే సో అవి బాగా వేగేసరికి మంచి స్మెల్ అనేది బయటకు వస్తుందన్నమాట. సో అవి మాడిపోకుండా మంచి స్మెల్ అవుట్ అయ్యే వరకు మనం ఇవి వేయించుకోవాలి. తర్వాత అందులోకే నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పెద్ద ఆనియన్స్ తరుగుని యాడ్ చేసుకోవాలి. సో వీటిని వచ్చేసి ఇలాగా కొంచెం బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యే వరకు సో ఇలాగ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి మనం ఇందాకే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద స్పూన్ వచ్చేసి యాడ్ చేసుకున్నాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇది ఫ్రై అయిపోయిన తర్వాత సో ఇందులోకే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక రెండు పెద్ద టొమాటోలు తీసుకొని ఇలాగ నిలువుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ టొమాటో యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు టొమాటోల్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కావాలంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. టొమాటోలు వచ్చేసి తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు టొమాటోల్ని మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట. సో ఇలా కొద్దిసేపటి తర్వాత ఈ టొమాటోలు ఇలాగా మెత్తగా మగ్గిపోతాయి. సో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగ మొత్తంగా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని సో ఆ టొమాటో పేస్ట్తో మొత్తం అంతా బాగా కలిసిపోయేటట్లు, మసాలాతో కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత సో ఇప్పుడు కొంచెం మూత పెట్టేసుకొని దీన్ని కొద్దిసేపు మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కాస్త ఈ ముక్కలు వచ్చేసి మనకు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికే వరకు ఉడికించుకోవాలన్నమాట. సో ఇప్పుడు మూత పెట్టేసి ఈ చికెన్ని ఇప్పుడు నేను biryani కోసం బియ్యాన్ని తీసుకొని సో ఇక్కడ నేను నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నాను, సోనా మసూరి బియ్యం. ఈ బియ్యాన్ని రెండు సార్లు వాష్ చేసుకుని సో ఇలాగా నీటిలో నానబెట్టేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ మూత తీసి చూసినట్లయితే ఈ చికెన్ అయితే చాలా బాగా ఉడుకుతుంది కదా. సో ఇప్పుడు చూద్దాం మనకి చికెన్ అనేది మనకి సరిపోయేటట్లు ఉడికిందా లేదా అని చెప్పేసి. సో కొంచెం ఒక ముక్కను తీసుకొని ఇలాగా చెక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇక్కడ చూసారా, మరీ మెత్తగా లేకుండా సో ఇలాగ ఉడికితే సరిపోతుంది. సో ఈలోపు మీలో ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో ఇప్పుడు అలా ముక్క ఉడికిపోయిన తర్వాత అందులోకి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న రైస్ని మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం రైస్ యాడ్ చేసేసిన తర్వాత ఇందులోకే కొంచెం పుదీనా అలాగే కొత్తిమీరని తరుగుని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి వీటిని విరిగిపోకుండా నీట్గా కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలిపేసిన తర్వాత ఇందులోకి బాయిల్ అవుతున్న వాటర్ని నేను ఇక్కడ ఫోర్ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను కదా, దానికి డబల్ క్వాంటిటీ అంటే ఎయిట్ గ్లాసెస్ అవుతాయి కదా, అందులో ఒక గ్లాస్ వాటర్ తగ్గించేసి ఒక సెవెన్ గ్లాసెస్ వాటర్ అనేది హీట్ చేసుకున్నాను. సో ఆ బాయిల్ వాటర్ని ఇందులోకి ఇప్పుడు యాడ్ చేసేసుకుంటున్నాం అనమాట. సో బాయిల్ వాటర్ని యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే చికెన్ ముక్క అనేది చప్పగా అయిపోకుండా సో ఉంటుందన్నమాట, చాలా టేస్టీగా వస్తుంది. సో కాబట్టి సో ఇక్కడ నేను బాయిల్డ్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసేసి ఒకసారి ఇలాగ బాగా కలిపేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర పుదీనా అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా స్టేజ్లో ఒక త్రీ స్టేజెస్ ఫోర్ స్టేజెస్కి యాడ్ చేసుకోవడం వల్ల మంచి అరోమా అనేది వస్తుందన్నమాట. అలాగే ఈ స్టేజ్లో వచ్చేసి మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని మళ్ళీ ఇక్కడ సాల్ట్ అనేది పూర్తిగా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మాత్రమే అడ్జస్ట్ చేసేసుకోగలుగుతాం. సో మళ్ళీ ఇంకెక్కడా చేయలేమన్నమాట. సో కాబట్టి పూర్తిగా సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకొని ఇలాగా మూత పెట్టేసి సో మధ్య మధ్యలో కలుపుకుంటూ సో మనం ఈ biryani ని అనేది తయారు చేసుకోవాలన్నమాట. సో ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని సో మళ్ళీ ఒకసారి దీన్ని మూత పెట్టేసి ఇంకొంచెం సేపు ఉడికించుకుందాం. ఎందుకంటే కొంచెం వాటర్ అనేది ఎక్స్ట్రాగానే ఉంది కదా, సో అందుకోసం. సో ఇలాగా సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా biryani ని ఉడికించుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూడండి వాటర్ క్వాంటిటీ అనేది తగ్గిపోయింది కదా బాగా. సో ఇలా అలా చూసినట్లయితే మనకి ఇక్కడ పైన వాటర్ క్వాంటిటీ అనేది కనిపించట్లేదు కదా. సో ఇలాగ మరీ తక్కువగా వాటర్ ఉండకూడదు, అలాగని ఎక్కువ వాటర్ కూడా లేకుండా చూసుకొని సో వీటిని కలిపేసుకొని ఒకసారి తర్వాత చుట్టూ అంచులకి గోధుమ పిండిని నేను ఇలాగా పెట్టుకుంటున్నాను అనమాట, సీల్ చేయడానికి ప్లేట్ అనేది ఆవిరి అనేది బయటికి పోకుండా. సో ఇలాగ మొత్తాన్ని గోధుమ పిండితో ఇలా కవర్ చేసేసిన తర్వాత సో మనం ప్లేట్ అనేది పెట్టేసుకొని మనం ఈ ఆవిరి అనేది పెట్టుకోవాలన్నమాట. అంటే ఆవిరి పెట్టడం కోసం ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టినా సరిపోతుందండి. లేదంటే సో ఒక టెన్ లేదా ట్వెల్వ్ మినిట్స్ వరకు మనము స్టవ్ పైన పెనం ఉంచేసి పెనం మీద ఈ చెరువును అనేది పెట్టేసి సో అలాగైనా కానీ మనం ఆవిరి పెట్టచ్చు అనమాట. సో నేనైతే డైరెక్ట్గా పెట్టేసుకుంటున్నాను. మీకు మాడిపోతుంది అట్లా అనుకునేటట్లయితే మీరు పెనం ఉంచేసి తర్వాత సో దీన్ని ఆవిరి పెట్టచ్చు అనమాట. సో ఇలాగ నేను మొత్తానికి ఇలా సీల్ చేసేసాను అనమాట. దీని మీద ఒక వెయిట్ ఉంచడం కోసం నేను ఈ స్టోన్ మనం రోల్ ఉంటుంది కదా, రాయి రోలు, ఆ రాయి రోల్ని పెట్టేసి సో ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు సో ఇలా ఆవిరి పెట్టాను అనమాట. ఇక్కడ చూసినట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే chicken biryani రెడీ అయిపోయింది. సో ఖచ్చితంగా ఇంటిల్లపాతికి సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే సో అలాగే ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. సో ఇక్కడ biryani అనేది ఇలాగ రెడీ అయిపోయిందిగా. మా పిల్లలైతే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారనమాట, ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని అని అడుగుతూనే ఉన్నారు. సో ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది కదా, సో ఇంకా సర్వ్ చేసేసేయడమే. సో ఇలాగా ప్లేట్లోకి మనం ఈ వేడి వేడి పొడి పొడిలాడే biryani అనమాట. సో మనకి హోటల్ టేస్ట్కి ఏమాత్రం తగ్గదు. సో ఎవరైనా కానీ చేసి పెట్టినట్లయితే హోటల్లో తెప్పించారా అని మాత్రం ఖచ్చితంగా అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది, సింపుల్ అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే సో లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీరు లైక్ చేసినట్లయితే ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. నేనైతేనా చాలా biryani లవర్నండి. కాకపోతే biryani బయట నుంచి తెచ్చుకోవడం కంటే నాకైతే ఇంట్లో biryani చేసుకొని తినడం అనేది చాలా ఇష్టం అనమాట. ఇలాగ biryani లు ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం ఇంట్లో, కాకపోతే సింపుల్గానే చేసుకుంటాం అనమాట, ఎక్కువ మసాలా ఇవి అవి ఏం లేకుండా, ఓకేనా. సో నాకైతే సో నిమ్మకాయ పిండుకొని ఇలా ఒక ఆనియన్తో biryani ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం. మీలో కూడా ఇలాగా ఎవరైనా biryani లవర్స్ ఉంటే మాత్రం కమెంట్ చేయండి.